మా మేడం వాళ్ళ రిలేటివ్స్ మజరాకి అయితే వచ్చింది. చూడండి ఖర్జూర తోట, ఇదంతా మొత్తం ఖర్జూర తోటే. ఇవైతే కట్టెపుల్లలో కనబడుతున్నాయి కదా, సో దీనిపైన అయితే గుడారాలు వేసుకుంటారనమాట. ఇక్కడ చూడండి ఎన్ని ఉన్నాయి. అది కనపడుతుంది కదా, అది కువైట్ వాళ్ళ దివానీ అనమాట. సో సో అదే మనం మన ఇండియాలో అయితే కనుక సో వాటిని అస్సలు పట్టించుకోము.
यूट्यूब में तुम्हारा चैनल किधर है?
అచ్చా ఠీక్ హై. ఇదేమో బాయ్ అనమాట. Hello hi friends, welcome back to our channel. ఎవరైనా కొత్తగా నా వీడియో చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. మేడం అయితే కువైట్లో వేరే మజరాకు వచ్చిందనమాట. వీళ్ళు ఏంటంటే చలికాలం వచ్చేసారు మజరాలకు ఎక్కువ అంటే తోటలు, ఎడార్లు ఇట్లాంటి ప్లేస్కి అయితే ఎక్కువ తిరుగుతారనమాట. సో ఈరోజు వేరే మజరాకి అయితే వచ్చింది మా మేడం వాళ్ళ రిలేటివ్స్ మజరాకి అయితే వచ్చింది. ఇది ఎలా ఉంటుందంటే ఎంట్రీ బాహుబలిలో అది గేటు పెద్ద పెద్ద ఇంటర్ చూడు అట్లా ఉంటుంది ఎంట్రీ. మొత్తం మజరా మొత్తం చూసేద్దాం పదండి. మా మేడం వాళ్ళు వచ్చింది ఇదే అనమాట మజరా. బాహుబలిలో అంత లేకపోయినా కానీ ఏదో కొద్దో గొప్ప అయితే కనుక ఎంట్రన్స్ చూడండి ఎలా పెట్టారో, ఇదే ఎంట్రన్స్ అనమాట. సో అది ఫుడ్ ట్రక్ అనమాట, ఫుడ్ అయితే తీసుకొని వచ్చింది అది ట్రక్. గేట్లు చూడండి ఎంత ఎంత పెద్ద గేట్లు. ఎంటర్ అయిన తర్వాత ఇది ఇక్కడ పనిచేసే వాళ్ళు వీళ్ళు. ఈ మంచి
మజరా అంటే తోట అని అర్థం అనమాట. ఇక్కడ నుంచి ఆ లాస్ట్ వరకు ఉంది. అక్కడ నుంచి మళ్ళీ లెఫ్ట్ వెళ్తే అక్కడ కూడా ఇంకా లాస్ట్ వరకు ఉంది పెద్దది తోట అయితే. ఇంత పెద్ద తోటను మెయింటైన్ చేయాలంటే చాలా కష్టం అబ్బా, ఎందుకంటే వాటర్ తక్కువ ఇక్కడ. సో వాటర్ కోసమే చాలా కష్టపడాలి.
చూడండి ఖర్జూర తోట, ఇదంతా మొత్తం ఖర్జూర తోటే. వీడికి ఎండ్ అనమాట. సో వెహికల్ అయితే లోపలికి కూడా తీసుకెళ్ళచ్చు, చూద్దాం పోదాం అట్లా. మొత్తం అంతా ఖర్జూర తోటే. ఇక్కడ చూడండి చక్కగా కనపడేంత లాస్ట్ వరకు కూడా ఖర్జూర తోటే. ఇక్కడ ఏ గొర్రెలు అవి ఉన్నాయి ఇక్కడ నుంచి వచ్చి. ఓ లోపల గడ్డి, ఇక్కడ కనపడుతుంది కదా లోపల లోపల గడ్డి అయితే ఉంది. ఇది గొర్రెలకు ఒంటెలకు గడ్డి అనమాట. ఇక్కడ ఏందో స్టోర్ రూమ్ అయితే ఉంది. ఇది లాస్ట్ అన్నమాట.
సో ఇక్కడైతే చూడండి, మామూలుగా ఇది పైన కప్పులేసి కడతారు కదా, ఇవి కట్టేసి లోపలైతే ఏమంటారు దీన్ని, ఇది ఎరువు, ఈ ఎర్రమన్ను అదైతే ఎరువు, ఎరువు మట్టి అనమాట. ఇవి ఇంకా ఎరువు ఎలా తయారు చేస్తారో తెలుసు. ఇక్కడ కనపడుతున్నాయి కదా పెద్ద పెద్ద ఫ్యాన్లు. ఇక్కడ నుంచి ఆ ఖర్జూర వరకు, ఖర్జూర చెట్ల వరకు మొత్తం అంతా గడ్డి అనమాట. మొత్తం అంతా డ్రిప్ సిస్టమ్ పెట్టినారు, మొక్కకు మొక్కకు ప్రతి చోట డ్రిప్ సిస్టమే. సో వాటర్ తక్కువ కాబట్టి సో వాటర్ని అయితే ఆదా చేయాలని అయితే వీళ్ళు డ్రిప్ సిస్టమ్ పెట్టారు మొత్తము. సో ఖర్జూర తోట మొత్తం అంతా క్లీన్ చేసినారు. ఇక్కడ మీకు చూసుకుంటే ఖర్జూర వేస్టేజ్ కొమ్మలు ఉంటాయి కదా, వేస్ట్ కొమ్మలన్నీ అవైతే నరికేసి అయితే పక్కకైతే వేసేసినారు. అక్కడ చూడండి, మొత్తం అయితే నరికేసి పక్కకైతే వేసేసినారు, క్లారిటీగా చూసుకోవచ్చు. సో ఖర్జూర సిస్టమే పెట్టినారు చూడండి. అక్కడ డ్రిప్ కనపడుతుంది కదా బ్లాక్గా, అది డ్రిప్ సిస్టము. ఇంకా ఇవంతా నర్సరీ టైపులో ఎలా అయితే గుడారాలు వేసి చేస్తారో సో దానికి అనమాట. పెట్టి ఇక్కడ కనపడుతుంది కదా పెద్ద ఫ్యాన్ అనమాట. సో వేడినంతా బయటికి తీసేయడానికి, సో దీంట్లో కూల్ టెంపరేచర్ని అయితే కంట్రోల్ చేయడానికి అయితే పెద్ద పెద్ద ఫ్యాన్లు అయితే పెడతారనమాట. చూడండి, చూడండి,
ఇప్పుడైతే ఇక్కడ ఏ పంట పెట్టలేదేమో, అంత ఖాళీగా అయితే ఉందన్నమాట.
అక్కడ చూసుకుంటే గొర్రెలు ఉన్నాయి. సో మనం అక్కడికి పోవచ్చో లేదో పోకూడదో తెలియదు. కుక్కలను అయితే పెంచుతుంటారు, కుక్కలు ఉంటాయి, జాగ్రత్తగా అయితే ఉండాలి. గొర్రెలు అయితే బాగా కనపడుతున్నాయి నాకైతే, మీకు ఎలా కనపడుతున్నాయో తెలీదు. గొర్రెలు, కోళ్ళు, పావురాలు, ఒంటెలు అయితే లేవు కానీ గొర్రెలు, కోళ్ళు, పావురాలు అయితే ఉన్నాయి. బాగా క్లారిటీగా అయితే కనపడుతుంది. సో వీడియో తీసుకోవడం కోసం నేనైతే ఇంత దూరం వచ్చాను, బండి అయితే అదిగో అక్కడ పెట్టేశాను. ఇంకా ఈ మొక్కలన్నీ తెలిసింది, అంత షోకేస్ కోసం వేసుకుంది. రిటర్న్ అయితే వెళ్ళిపోతున్నా అనమాట. యువతల మూలకొచ్చి అయితే వీడియో అయితే తీసుకున్నా, యువతల మూల మూలకొచ్చి మరీ వీడియో అయితే తీసుకుని వెళ్తున్నా అనమాట.
ఈ చూడడానికి ఖర్జూర తోట మన ఇండియాలో ఉన్న ఫీల్ అయితే కలుగుతుంది నాకైతే. చుట్టుపక్కల అన్ని చెట్లు, ఈ తోట అంతా ఆ ఫీల్ అయితే కలిగించింది. సో మీకు ఎలా ఉందో కింద కామెంట్ చేయండి. సో ఇక్కడైతే కార్లో పార్కింగ్ చేశారు చూడండి డ్రైవర్లు. సో నేను కూడా ఇక్కడ పార్కింగ్ చేసుకుంటా. మా మేడం వాళ్ళు అయితే ముందర ఉన్నారు.
ఇక్కడ కూడా ఆడి వరకు అయితే మధ్యలో. సో మా కువైట్ వాళ్ళు అయితే అక్కడ లాస్ట్లో అయితే లెఫ్ట్ సైడ్ అయితే ఉన్నారనమాట. సో లోపల ఖర్జూర పండ్లు అయితే ఇప్పుడు రావు, వచ్చే సీజన్ ఇంకా కొంత టైం ఉంది. సో ఇక్కడ చూసుకుంటే రేగి చెట్టు, రేగి పండ్లు కూడా ఉన్నాయి. ఇక్కడే కానీ ఆడ కూడా ఒక చెట్టు ఉంది. అబ్బా కింద చూడండి, కింద కూడా రేగు పండ్లు రాలిపోయినాయి. ఇక్కడ చూడండి ఎన్ని ఉన్నాయి. సో ఇవైతే కట్టెపుల్లలో కనపడుతున్నాయి కదా, మొత్తం పట్ట అయితే కప్పి పెట్టినారనమాట. చలికాలం అయిపోతుంది కదా, ఏం చేసుకోవాలని. సో ఇదంతా గుడారాలు వేసుకున్నాయి అనమాట. గుడారం పీకేసినారనమాట, చలికాలం అయిపోయింది కదా. సో ఈ కడ్డీలు కనపడుతున్నాయి కదా, ఇట్లా కడ్డీలు ఇవన్నీ గుడారాలు వేసినప్పుడు దానికి సపోర్ట్గా గుడారాలు తాళ్ళు అయితే తీసుకొచ్చి కడతారనమాట. లోపలైతే ఇలా అయితే సిమెంట్తో క్లీన్గా అయితే ఒక ప్లేస్ని అయితే రెడీ చేసుకుంటారు. ఎందుకంటే వాన ఉన్నప్పుడు స్టాండర్డ్గా ఉండాలి కదా ఇక్కడ. సో కువైట్ అందరూ కూర్చుంటారు కాబట్టి చాలా నీట్గా అయితే కట్టుకుంటారు. సో అందుకని చూడండి ఎంత బాగా కట్టు. సో దీనిపైన అయితే గుడారాలు వేసుకుంటారనమాట. బాగా వర్షం మోడం అయితే కనపడుతుంది. సో ఇవన్నీ లైట్లు, డెకరేషన్ లైట్లు. లైట్ నైట్ అయితే బాగా కనపడుతుంది. అక్కడైతే స్విమ్మింగ్ పూల్ ఉంది.
స్విమ్మింగ్ పూల్ లాంటిది, స్విమ్మింగ్ పూల్ కాదు, స్విమ్మింగ్ పూల్ లాంటిది అనమాట.
అది బాగా చూడండి,
ఇందులో చేపలు కూడా ఉన్నాయి, చేపలు కూడా వేసినారంట.
వాటర్ ఫ్లో అయ్యేదానికి లైట్లు, ఇక్కడ పంపు, ఇక్కడ నుంచి వాటర్ ఫ్లో అయ్యి కిందకి అయిపోయి ఇంకా అక్కడ కనపడుతున్నాయి కదా వాటర్ అయితే సర్కస్ టైప్లో వేసారు కదా అలా అన్నమాట. డెకరేషన్ అదే అట్రాక్షన్గా వాటర్ అయితే పైకి వచ్చేటట్టు పెడతారు కదా అట్లా అనమాట. చూడండి స్విమ్మింగ్ పూల్ మాదిరి అయితే మంచిగా పెట్టుకున్నారు. అది కనపడుతుంది కదా, అది కువైట్ వాళ్ళ దివానీ అనమాట. సో అదైతే జెంట్స్కి అనమాట. సో లేడీస్కి ఏంటంటే బ్యాక్ సైడ్ అది ఉంది కదా, దాని బ్యాక్ సైడ్ ఆ రెడ్ కలర్లో రేకులు కనపడుతుందా అదనమాట. సో ఇప్పుడు నేను మీకు ఒక విచిత్రమైనది అయితే చూపెడతా. సో మన ఇండియాలో మనం మన సో మనమైతే మన ఇండియాలో రొటీన్గా చూస్తుంటాం, కానీ ఇక్కడ విచిత్రంగా అయితే వీళ్ళైతే పెంచుకుంటున్నారు అనమాట. అది అది ఏంటా అని అనుకుంటారు కదా, అదైతే మీకు సర్ప్రైజ్గా అయితే చూపెడతాను చూడండి. ఇదిగో ఇదిగో ఇదే, ఇది ఇది తుమ్మ చెట్టు అంటారు, మా సైడ్ అయితే కంప చెట్టు అంటారు. ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్క పేరు అయితే వీళ్ళు పెట్టి పిలుస్తారనమాట. సో ఈ చెట్టునైతే చాలా జాగ్రత్తగా అయితే కాపాడుకుంటున్నారు చూడండి. సో ఈ చెట్టుకైతే సపోర్ట్ పెట్టి మరీ కట్టి మరీ జాగ్రత్తగా పాదు తీసి మరీ సాకు నీళ్లు పోసి మరీ పెంచుతున్నారు. చూడండి ఎంత బాగా ఎంత జాగ్రత్తగా అయితే తీసుకుంటున్నారో. సో అదే మనం మన ఇండియాలో అయితే కనుక సో వాటిని అస్సలు పట్టించుకోము. ఇక్కడ కూడా ఒకటి ఉంది చూడండి, ఇక్కడ ఒకటి ఉంది, సో అక్కడ ఒకటి, సో దాని తర్వాత ఒకటి, దాని తర్వాత ఒకటి అయితే ఉండనే ఉన్నాయి, వరుసగా అయితే పెట్టుకున్నారు. సో అవతల లేడీస్ ఉంటారు కాబట్టి వెళ్ళనీకి ఉండదు. ఇక్కడ చూడండి, ఇది బాగా కనపడుతుంది కదా. సో ఇది కూడా బాగా కనపడుతుంది కదా. సో ఇది కూడా మజ్రా టైప్, ఇది ఇది కూడా గుడారం టైప్ అనమాట. పైన రేకులు ఉంటాయి, చుట్టూ క్లాత్ వేసుకుంటారు అనమాట. సో చలికాలం క్లాత్ వేసుకొని లోపల చైర్లు వేసుకొని అయితే కూర్చుంటారు. సో ఇక్కడే వంట కూడా చేసుకుంటారు అనమాట. ఇంకా వీళ్ళు ఏంటంటే సిట్టింగ్ పెట్టుకున్న తర్వాత ఇక్కడ వంట చేసుకుంటారు. ఇది పొగబోయేది. ఇంకా అలా చూసుకుంటే ఇక్కడ ఇక్కడ స్టెప్స్ అయితే ఉన్నాయి చూడండి, ఎంత బాగా తాగురోజులు అయితే పెట్టుకున్నారో. సో అక్కడ గుడారాలు వేసుకోవడానికి, ఇక్కడ స్పేస్ ఖాళీగా కూర్చోవడానికి, ఇంకా అక్కడైతే వాటర్ ఫ్లో అవ్వడానికి ఇక్కడ చూడండి గ్రీన్ మ్యాట్ మంచిగా అయితే పెట్టుకున్నారు కదా. సో ఇటు సైడ్ కూడా ఇంకా నైట్ అయితే బాగా కనబడుతుంది. స్విమ్మింగ్ పూల్ అంటే స్విమ్మింగ్ పూల్ కాదు, స్విమ్మింగ్ పూల్ లాంటిది. ఇక్కడ సంపు కూడా ఉంది. సంపులో మొత్తం అంతా పైపులు కనెక్షన్ ఇక్కడ కనబడుతున్నాయి, పైపులు అన్నీ ఉంటాయి. సో ఆ గ్రీన్ మ్యాట్ ఉంది కదా, గ్రీన్ రేకులు. సో అటు సైడ్ లేడీస్ ఉంటారు, అక్కడ జెంట్స్ కళ్ళు ఉండదు అనమాట. ఇది చూడండి ఎంత బాగుందో. సో ఇది పార్కింగ్ స్పేస్ అన్నమాట మొత్తం అంతా. సో ఇది ఇదే ఎంట్రీ అన్నమాట.
లోపల దివానీ వీడియో రికార్డ్ చేసేటప్పుడు స్పీడ్ మోడ్లో పెట్టినా అనమాట, చూసుకోలేదు, అందుకని ఇంత స్పీడ్గా అయితే వచ్చింది వీడియో. సో లోపల అయితే సిట్టింగ్ ఏరియా చూడండి ఎలా పెట్టుకున్నారో, చాయ్ గవ్వ తాగేటి టీవీ, ఇక్కడ ఒక దివానియా, అక్కడ వాష్రూమ్లు. సో సిట్టింగ్ ఏరియా చూడండి ఎలా ఉందో. సో స్పీడ్గా చేసినందుకు సారీ ఫ్రెండ్స్, కొంచెం అడ్జస్ట్ చేసుకొని అయితే చూడండి కొంచెం.
ఫ్రంట్ నుంచి లుక్ అయితే ఇదనమాట. అక్కడ కనపడుతుంది కదా అది కిచెను, ఇదో ఇక్కడ కనపడుతున్నాయి కదా వాటర్ ట్యాంకులు అనమాట. సో ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్కలా ఉంటుంది అనమాట.
ఇక్కడ ఇతనేమో వంట మనిషి అనమాట. సో కెమెరా చూసి ఎన్నికి వచ్చాడు ఏంటా అని. సో తిని చేతిలో ఉండేదంతా మటన్ అనమాట.
कितने का? वन ట్వంటీ కేడీ का है।
వన్ ట్వంటీ కేడికా లే మటన్ లేక ఏం మటన్?
गोस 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 खरू रुपया आ रहा आ रहा।
అచ్చా ఠీక్. ఇక్కడ కనపడుతుంది కదా ఇదేమో బాయ్ అనమాట. బావిలో అయితే వాటర్ చూడండి. బాయ్ అంటే బావి లాంటిది, బావి అయితే కాదు. సో మేబీ ఒక ఇరవై అడుగులు అయితే ఉంటుంది. లోపల చేపలు అయితే ఉంటాయి. చేపలు కనపడుతున్నాయి కదా మీకు, కనపడుతున్నాయి లేవో కానీ చేపలు అయితే ఉన్నాయి. సో అక్కడైతే వాటర్ అయితే వస్తున్నాయి. ఇక్కడ నుంచి ఈ వాటర్ ఏంటంటే ఇక్కడ నీళ్లు తక్కువ ఉన్నాయి కాబట్టి సేవింగ్స్, నీళ్ళు అయితే సేవింగ్ చేసుకుంటారు. సో ఇక్కడ పనిచేసే మనిషిది అయితే ఆ రూమ్. సో పక్కనే అయితే వాష్రూమ్ అయితే ఉంది. సో ఇంకా అక్కడ ఒక ఇంకా ఉన్నాయి.
ఇదంతా గడ్డి చూడండి, ఇక్కడ వాటర్ ఉంటాయి కాబట్టి ఎంత పచ్చగా మొలిచిందో, ఇంకా మిగతా అంతా అంతే ఎండిపోయి ఎర్రగా ఉంది. ఇక్కడ చూడండి పైపులు అన్నీ ఎట్లా ఉన్నాయో. సో ఇక్కడ ఏంటంటే ఈ వాటర్ ఏ చేపలు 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 ఉన్నాయి చేపలు ఉన్నాయి బై ఇద్దరు బి మచ్చియే అన్ని మోటార్లు అనమాట. సో ఇక్కడ నుంచి మోటార్ల ద్వారా అయితే వాటర్ అయితే సప్లై చేసుకుంటారు. అదైతే సంపు, ఇక్కడ మోటార్లు అయితే ఉన్నాయి. సో ఈ వా ఈ వాటర్ అంతా మొత్తం అంతా సేవ్ చేసుకుంటారు. ఎందుకంటే ఇక్కడ నీళ్లు బాగా భారీగా డబ్బులు పెట్టి కొనాలన్నమాట. పెట్రోల్ కన్నా నీళ్ళ రేటే ఎక్కువ అనమాట ఇక్కడ. So petrol litre petrol litre ఇక్కడ మియా మియా పిల్స్ ఉంటే అదే నీళ్ళు ఎంత ఉంది, మియాకు మించి ఉంది లీటరు, మియా పిల్స్కి ఎక్కువ ఉంది లీటరు నీళ్ళు. సో అందుకనే ఇక్కడ చాలా జాగ్రత్తగా అయితే నీళ్ళని అయితే సేవింగ్ చేసుకుంటుంటారు అనమాట. సో ఇంకా ఈ ఎడారి ప్రాంతం కాబట్టి ఎక్కువ నీళ్ళు అవసరం ఉంటాయి కాబట్టి మొక్కలకు అందుకైతే ఇట్లా బావి లెక్క చేసుకొని ట్యాంకర్లతో తెచ్చుకొని స్టాక్ అయితే పెట్టుకుంటారు. చేపలు అయితే కనబడుతున్నాయి, చిన్న చిన్నగా ఉంటాయి. బై బో
किधर है? यूट्यूब में तुम्हारा चैनल किधर है?
Allu Kumar
एक मिनट,
బహుత్ బడా హై.
क्या मच्छी बड़ा?
ఈ మంచి నేను వీడియో తీస్తుంటే నీ యూట్యూబ్ ఛానల్ చూపి అని వీడియో అయితే ఆన్ చేసి మరీ చూస్తున్నాడు.
మన దగ్గర డ్రోన్ అయితే లేదు, సో దీన్నే అడ్జస్ట్ చేసుకొని అయితే చూడండి. ఇదే డ్రోన్ వ్యూ అయితే అనుకొని చూడండి. సో పైకి అయితే కెమెరా పైకి ఎత్తి అయితే తీస్తున్నాను మొత్తం.
వర్షం అయితే పడుతుంది ఇక్కడ చూడండి. అద్దాల మీద అయితే స్పెట్స్ మీద అయితే మీకు డాట్స్ అయితే కనపడుతున్నాయా? సో వర్షం అయితే పడుతుంది అనమాట ఇప్పుడు. సో ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్కలా ఉంటాయి అన్నమాట మజరాలు. సో ఇక్కడైతే ఇలా ఉందన్నమాట. కొన్ని చోట్ల అయితే యాక్సెస్ కూడా ఉండదు లోపలికి వెళ్ళడానికి, ఇక్కడైతే పర్లే అనమాట. సో లేడీస్ ఉండేది అటు సైడ్ కాబట్టి ఇక్కడ జెంట్స్ కాబట్టి ఇక్కడ యాక్సెస్ ఉంది. లోపలికి వచ్చి మొత్తం అయితే చూపించాను. వర్షం అయితే పడుతుంది. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా యూట్యూబ్ ఛానల్ అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.